రేప్ కేసులు చూస్తలే నువ్వు? ఇన్స్టాగ్రామ్ వాడతావా?
చూస్తున్నా బ్రో.
నువ్వు అర్థమవుతుందా గిర్థమవుతుందా కాదు, ఆమె మా చెల్లి అవుతుంది. మీరు అట్లా గెలకడం ఎంతవరకు కరెక్ట్ బ్రో? మీరు welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Prank Call చేసినాం అనమాట. Prank Call అంటే Prank Call కూడా కాదు, ఏంటంటే ఇప్పుడు రేప్ కేసెస్ అవుతున్నాయి కదా, దాని మీద Opinion కనుక్కుందామని అయితే Prank Call లెక్కనే చేసినాం అనమాట. ఎట్లొస్తుందేమో తెలియదు, చూద్దాము ఎట్లొస్తుందో వీడియో.
తెలియదు, ఇంకా చూద్దాం.
సో ఎవరికి అంటే Prank Call కూడా కాదు కానీ మామూలు నార్మల్ కాలే కానీ వానికి జర ప్రాంక్ లెక్క చేసి అట్లా ఆట పట్టిద్దామని, అట్లనే Opinion కూడా తెలుసుకుందామని చెప్పేసి.
తెలుసుకుందాం, ఈ మధ్య అవుతున్నాయి కదా అన్ని.
రేప్ కేసులు అవుతున్నాయి కదా, సో దాని Opinion కూడా తెలుసుకుందామని. సో మన లక్కీ అని దోస్తుకే అనమాట Prank Call కూడా చేసేది. సో చూద్దాం ఎట్లొస్తుందో వీడియో. చలో. హలో బ్రో, మాట్లాడేది
ఎవరు మీరు?
నీకు లక్కీ తెలుసా బ్రో?
తెలుసు బ్రో.
మీరు పోర్లను గెలుపుతారంట ఈసీఎల్ బస్ స్టాప్లో.
ఎవరు చెప్పారు బ్రో?
లక్కీ అని పట్టుకున్నాము, ఈడ వాడిని కొట్టేసినాం మస్తు, వాడు నీ నంబర్ ఇచ్చిండు, నువ్వు గెలుపుతున్నావు అంట.
ఎప్పుడు గెలికిరు బ్రో?
ఇప్పుడు ఈడనే ఉండు బ్రో అని పట్టుకున్నాం మేము ఈసీఎల్ బస్ స్టాప్లో.
అవునా బ్రో?
పోలీస్ కంప్లైంట్ ఏమంటావా మరి?
ఎవరి మీద బ్రో?
నీ నంబరే ఇచ్చిండు వాడు, మరి నువ్వే గెలుపుతున్నావు అంట.
నేనెందుకు చెప్తా బ్రో, నువ్వు వాళ్ళ దోస్త్ అని తెలుసు బ్రో నాకు.
నేను దోస్తు కాదు బ్రో, నేను అన్నని మాట్లాడుతున్నా.
కొత్త చెప్తురు.
హలో,
నేను బ్రో.
నీ నంబర్ ఇచ్చిండు బ్రో వాడు, నువ్వు గెలుపుతున్నావు అంట కదా, ఏంది సంగతి? ఆయనకి ఎందుకు ఇస్తా బ్రో, వాడు నీ నంబర్ ఇచ్చిండు, నువ్వు గెలుపుతున్నావు అంట, మొత్తం వాని మీద కంప్లైంట్ ఇచ్చుకోరానా, నా మీద ఎందుకు ఇస్తారా అంటుండు.
ఆ,
నేనేమన్నా బచ్చా బాలగాని అనుకున్నావురా నువ్వు చెప్పినవన్నీ నమ్మనికి?
కాదు బ్రో, నేను గెలికినట్టు ఒక అమ్మాయిని చూపి బ్రో. నేనే నన్నే వచ్చి ఏమైనా చేసుకోరు బ్రో.
ఏమ్రా కథలు పడుతున్నావారా?
ఆ
అన్నా నువ్వే చూసినావు కదా, నువ్వు మొన్ననే కళ్ళతో చూడలే.
ఎవరు పడతా నంబర్ ఇస్తారా?
అగో బ్రో వింటున్నావా బ్రో, పక్కకే ఉండాడు.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
ఏందన్నా?
ఏమ్రా ఏమో అంటుండు మీ దోస్తు.
మొన్ననే అనా, మొన్న చూడలే అన్న పక్కకనే ఈసీఎల్ కాడ ఆడికి వెళ్ళేటప్పుడు
ఏం చూసి బ్రో?
నువ్వే ఉన్నట్టుగా బ్రో.
అగో నువ్వే ఉన్నావు అంటుండు బ్రో ఆడు.
ఎప్పుడు బ్రో? ఎప్పుడు అడగమను?
ఎప్పుడు అంటుండు
మొన్న కాలేజ్ బంక్ కొట్టిన రోజు.
కాలేజ్ బంక్ కొట్టిన రోజు అంట, ఆమె మా చెల్లి అవుతుంది, మీరు అట్లా గెలకడం ఎంతవరకు కరెక్ట్ బ్రో? మీరు
బ్రో నేను ఒక అమ్మాయిని గెలికినా అంటే ఎవరు నమ్మరు బ్రో, అర్థమవుతుందా?
బ్రో.
నాకు తెలుసు నేను ఎంత రెస్పెక్ట్ ఇస్తాను ఆడోళ్ళకి.
హలో బ్రో, బ్రో నువ్వు అర్థమవుతుందా గిర్థమవుతుందా కాదు, మీ వాడే ఇచ్చిండు నీ నంబరు, మేము ఉట్టే చేయం, అర్థమవుతుందా? రేప్ కేసులు చూస్తలే నువ్వు, ఇన్స్టాగ్రామ్ వాడతావా?
చూస్తున్నా బ్రో, వాడతా బ్రో.
మళ్ళీ పోర్లేని ఎందుకు గెలుపుతురు బ్రో మీరు?
నేను
పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావా లేకపోతే ఏంది మళ్ళా కథ? మీ ఇంటి అడ్రస్ అడగాల మళ్ళీ ఏంది చెప్పు ఒకటే మాట.
ఏం కాదు బ్రో, నేను అసలు ఏ అమ్మాయిని గెలకలే బ్రో. నువ్వు మనోజే కదా బ్రో?
మనోజా? మనోజ్ ఓడు బ్రో?
ఆ?
మనోజ్ ఓడు? మనోజ్ అంటే ఓడురా?
అలా
ఏ ఇంటికాడ ఉంటాడు మల్కాజ్గిరి.
ఇంకోటి అయింది, చిరాకు చెప్పాడు అయింది.
ఇంకోడా
ఏ మల్కాజ్గిరిలో ఇంటికాడ ఉంటాడు.
మల్కాజీర్లు ఉంటాడంట బ్రో. ఆడు ఓడాడు?
ఏమో బ్రో, నాకేం తెలుసు మనోజ్
మళ్ళీ నువ్వు పేరు అన్నావు అంటే ఓడు బ్రో ఆడు? పేరు ఎట్లా అంటావు నువ్వు?
కాదు బ్రో, అలా దోస్తు బ్రో, అలా దోస్తు వాళ్ళ వాయిస్ విని సేమ్ నీలాగానే ఉంటది.
అంటే మీరు ముగ్గురు కలిసి చేస్తురా
ఎవరు బ్రో ఆడేమన్నా చేసుకొని బ్రో, నేనెందుకు వచ్చిన మధ్యలో? ఎవరికి గెలికింది ఆడోళ్ళని? ఎవరిని అంటున్నావు నువ్వు?
బ్రో? నీ నంబర్ ఇచ్చిండు.
ఆడ అంటాడు బ్రో, బ్రో అనేటోళ్ళు 10 మాటలు మాట్లాడతారు బ్రో.
హలో హలో, మాట్లాడేటోళ్ళు కాదు, వాడిని మొత్తం కొట్టి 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 అప్పుడు చెప్పిండు, మా నేను కాదు అన్న మా దోస్తు అని చెప్పేసి నీ నంబర్ ఇచ్చిండు, అర్థమవుతుందా?
సరే బ్రో, మీ చెల్లెని గెలికిరా అని అన్నావు కదా, మీ చెల్లెని నోటితో చెప్పు బ్రో నేనేనా అని.
అవును, మా చెల్లె ఈడెందుకు ఉంటుంది బ్రో అని పట్టుకున్నాం ఈడ చాయ్ డబ్బా కాడ, అర్థమవుతుందా?
అదే బ్రో, మీ చెల్లెకి తెలిసి ఉంటాయి కదా, నీతో కాంటాక్ట్ అయితే ఉంటాయి కదా బ్రో.
వాడు ఒక నిమిషం ఆగుతావా బ్రో? ఆడు ఇంకొకడు ఓడో వచ్చిండు, ఆడు ఉరికిపోయిండు, ఈడు దొరికిండు, ఈయన పట్టుకున్నాం.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఈయన్ని పట్టుకొని ఈయన్ని కొట్టి అడిగితే ఇటు చెప్తుండు నేను కాదు బ్రో చెప్తుండు. నంబర్ అంటే నీ నంబర్ ఇచ్చిండు, ఇప్పుడు ఏం చేయాలి చెప్పు మళ్ళా. హలో,
ఆయనకి బ్రో ఒకసారి ఫోన్ స్పీకర్ లోనే పెట్టి ఆయన పక్కన పెట్టు.
అరే మాట్లాడరా, కథలు తమాషాలు తెంగిరా అనుకో చూడు, మంచిగా మాట్లాడు.
ఏ ఆగా ఊపిగా కొట్టకు.
మాట్లాడు ఏందో
చెప్పురా ఏంద్రా,
ఏ ఏం చేసిర్రా మీరు?
నువ్వు మనకు పోరిని గెలుకలే డిపో కాడ?
అరే
ఓ నీ అబ్బా ఆపరదే.
ఏమండోయ్, ఇది విన్నారా?
ఏ నువ్వు తమాషాలు దింగాకరా ఇగో మా ఇంట్లో మా అక్క ఉంది పక్కన, ఇన్నది పోరీలు గెలుతురు అది ఇది అని అంటుంది.
బ్రో, మీరు మీరు మాట్లాడుకోరి బ్రో అవన్నీ. ఏంది బ్రో మీరు మజాక్ మజాక్ చేసుకుంటా ఏంది బ్రో ఇది?
బ్రో మజాక్ ఎవ్వరు ఆడతలే బ్రో, పోరీ మ్యాటర్ కాడ నేనైతే మజాక్ ఆడా బ్రో. హలో,
నాడెట్లా చెప్తారు బ్రో నువ్వు లేనిది?
అదే అర్థమైతలే బ్రో, నేను లేనిది నా పేరు ఎట్లా చెప్తున్నాడు, అదే అర్థమైతలే.
మొన్న ఆ రోజు చూసినప్పుడు అయితే నీ ప్రక్కకు ఉంది ఎవరంటే నువ్వని అంటుండు. మరి కాలేజ్ బంకులు అంటే మీరు కాలేజీలోకి పోతారో ఎటు పోతారో అర్థమవుతుంది. రివిజన్కి వస్తురా బస్ స్టాప్లకి?
నేను ఒక్క అమ్మాయిని గెలుకుడు ఎవ్వరు చూడలే బ్రో. మా అక్క ఉంది, నేను ఎవరిని గెలక బ్రో.
మీరు చేస్తుంటే మీరు అవన్నీ చూస్తారు బ్రో గెలికేది.
మా అక్క ఉంది, నేను ఎవరిని గెలక బ్రో.
మీరు చేస్తుంటే మీరు అవన్నీ చూస్తారు బ్రో గెలికేది. చూడలే అంటున్నావు.
మేమేం మీ బ్రో, మేమనకు బ్రో, ఆ గెలుకుడు దాంట్లో నేను అసలు ఉండనే ఉండను బ్రో, ఆడోళ్ళని గెలుకుడు దాంట్లో.
మళ్ళీ మీ ఫ్రెండ్కి చెప్పు, మళ్ళీ నీ పేరు ఎందుకు చెప్తుండు
బ్రో వీడు ఏమంటుండు, నేను రోజు తిరిగేదే ఆంతోనన్నా అని చెప్తుండు బ్రో. ఇప్పుడు ఏం చెప్పమంటావు చెప్పు మళ్ళా.
బ్రో? తిరిగారు నాతో అంటే ఆడు వస్తాడు బ్రో, సాయంత్రం టైంలో వస్తాడు, చాయ్ తాగేసి పోతాం బ్రో. కాలేజ్కి పోతాం బ్రో. కాలేజ్ పోతే ఆ మేడం ఏం చేస్తుంది, ఎలా కొట్టేస్తుంది ఆమె లేట్ వచ్చిర్రు అని. ఇక మా ఇంట్లోనే కూర్చుంటాం. ఏడా తిరిగాం మేము ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు ఫ్యామిలీతోనే ఉంటావా బ్రో, హాస్టల్లో ఉంటావా?
నేను ఫ్యామిలీతోటే ఉంటా బ్రో.
ఫ్యామిలీతోనే ఉంటావా బ్రో? ఇప్పుడు మళ్ళీ మీ ఇంటికి రమ్మంటే వస్తాం బ్రో, వచ్చి మాట్లాడతాం. మళ్ళీ వీడిని కూడా తీసుకొని వస్తాం.
సరే బ్రో, దా దా బ్రో, నేనేమన్నా అన్నానా
నువ్వు రేప్ కేసులు చూస్తలేవా బ్రో ఇన్స్టాగ్రామ్లో?
బ్రో? నాకు బి తెలుసు బ్రో, మా ఇంట్లో బి ఆడోళ్ళు ఉన్నారు. నేను గెలికినా అంటే నేను నమ్మా బ్రో, అసలు ఎవరు నమ్మరు బ్రో నేను ఆడోళ్ళని గెలికినానని. ఆడెట్లా చెప్తుండో ఆడికి అర్థమైతలే.
అన్నా మొన్న నువ్వు చూడలే అన్న, చూసి ఇమీడియట్లీ ఫోన్ చేయలే ఆ రోజు.
ఇగో నిన్ను సీదా పిఎస్లో పట్టిస్తాడు.
అన్నా ఆగనా, నువ్వు అంత మాట్లాడానా
ఆడు పాపం, ఆడు వానికి ఏం తెలియనట్టుంది అని వాయిస్, నిన్నే పట్టిస్తాడు.
అన్నా? నువ్వు గొంతు చూసి మాట్లాడుతున్నావు అని అడగానా అని కథలు.
బ్రో? నువ్వు డైరెక్ట్ పోలీస్ స్టేషన్ కాడికి వచ్చేసి మీ ఫ్రెండ్ని
Hello bro, bro
హలో
కాపాడుకో.
bro
కాదు బ్రో, ఇది ఏంది అండ్ స్నాప్ లేదా? స్నాప్ లో చూడు బ్రో నువ్వు ఫస్ట్.
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ సచ్చినోడు.
పిఎస్లో నిన్ను పట్టిస్తాము. ఈ నంబరు నీ నంబర్ ఇస్తే మాకు సంబంధం లేదు బ్రో, నువ్వే వచ్చి మాట్లాడుకో,
సరే బ్రో, నేనే మాట్లాడతా అంతది.
ఓకేనా? మళ్ళీ మీ నంబర్ అది వీడిని పట్టుకోబోతున్నాము పిఎస్కి.
సరే
వీడేమో నీ పేరే చెప్తుండు బ్రో, మళ్ళా నువ్వు చూసుకో, మళ్ళా మాట్లాడుకో.
నీ పేరు కూడా ఒక మాట చెప్తాము ఇట్లా నీ ఫ్రెండ్ పక్కకు ఉన్నాడని.
నీ పేరు కూడా అని చెప్తాం బ్రో, మళ్ళా నువ్వు కూడా ఉన్నావు అని చెప్పి.
అదే బ్రో, నేను పోయి మాట్లాడుకుంటా బ్రో, నా తప్పు లేదా ఆడ?
నీ తప్పేం లేదు కదా బ్రో. అసలుకైతే ఇది ఏంటంటే రేప్ కేసులు అవుతున్నాయి కదా అట్లా అని చెప్పి ఒక చిన్న ప్రాంక్ కాల్ చేసినాము. రేప్ కేసు పైన నీ ఒపీనియన్ ఏంది బ్రో?
పోయాం మోసం, పోయాం మోసం.
రేప్ కేసు పైన నీ ఒపీనియన్ చెప్పు బ్రో, ప్రాంక్ కాల్ చేసినాం.
ఏం ఒపీనియన్ బ్రో, ఇగో ఈ జనరేషన్ లా ఏం అర్థం అయితలే బ్రో ఎవరు.
ఇట్లా ఇప్పుడు అవుతున్నాయి కదా రేప్ కేసులు, దానికేనే ఒక చిన్న అట్లా ట్విస్ట్ ఇచ్చి నీకు ఏంది టెన్షన్ పడతావా లేదా? టెన్షన్ అయితే మస్తు పడిపోయినావు పాపం. సో రేప్ కేసు పైన నీ ఒపీనియన్ ఏంది చెప్పు.
ఏం లేదు బ్రో, ఇగో మన ఇంట్లోకి ఆడోళ్ళు ఉంటారు, మనం బి వాళ్ళని బయట అట్లనే చూడాలా.
అవునవును.
ఇంట్లోకి ఆడోళ్ళు ఉంటారు, మనం బి వాళ్ళని బయట అట్లనే చూడాలా.
అవునవును.
ఒక్కటే ఇది ఇక ఈ యూత్ ఈ జనరేషన్ వాళ్ళకి ఏం సమాజం అయితలే, మొత్తం ఆయి నషాలలో పోయి ఏమేమో చేస్తుర్రు.
అంతేనా బ్రో? ఇంకేమన్నా అంటే మన గర్ల్స్కి ఏమైనా మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావా?
ఏం లే బ్రో, గర్ల్స్ ఎవరు నమ్మొద్దు బ్రో, అంతే.
ఆ,
ఏ ఇంకా మొత్తం వాళ్ళ చేతిలోనే ఉంటది బ్రో, ఏది ఉన్నా మంచిగా ఉన్నా వాళ్ళదే, చెడుగున్నా వాళ్ళదే అవుతది.
అవును, అది కూడా కరెక్టే బ్రో. పక్క నుంచి మల్కాజిగిరిలో పోరోరో ఉన్నారని అంటుండు బ్రో వీడు, ఈ చెడిపోయిన బాడుకో.
ఏమో బ్రో.
సరే సరే బ్రో, ఇది అప్లోడ్ చేసుకోవచ్చు కదా బ్రో యూట్యూబ్లో?
సరే సరే బ్రో, సరే.
ఆపేస్తాం, మ్యూట్ చేస్తాం.
సరేనా? ఓకేనా?
సరే బ్రో, ఓకే బ్రో.
అప్లోడ్ చేసుకోవచ్చు కదా, ఏం ప్రాబ్లం లేదు కదా?
సరే bro, okay bro, okay.
Okay okay bro, sorry ఏమన్నా హట్ అయి ఉంటే, సరేనా?
ఏం లే, ఏం లే బ్రో,
నువ్వు టెన్షన్ పడ్డావు, నాకు నువ్వు టెన్షన్ పడుతున్నావు, మళ్ళీ నీకేమైనా కాగల నాకేంటి టెన్షన్.
ఏ కాదు బ్రో, ఏం.
కోలమ్మ కోలో మనసిచ్చేవాడు ఎవ్వడో.
సరే సరే బ్రో, okay okay bro, bye bye.
సరే bro, Bye bro.